Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రస్తుత కాలంలో మనలో చాలామంది వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే డయాబెటీస్తో బాధపడుతున్నారు. diabetic ఒకసారి వచ్చింది అంటే జీవితకాలం మందులు వాడాలి. అలాగే తీసుకునే ఆహారం విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కొద్దిగా తిన్నా సరే రక్తంలో చక్కెర స్థాయిలు బాగా పెరిగిపోతాయని భయపడుతూ తినడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇప్పుడు చెప్పే ఈ బియ్యం రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడతాయి. ఈ బియ్యం సాంబా మసూరి. ఈ బియ్యాన్ని నీటిలో పోసి శుభ్రంగా కడిగి అన్నం వండుకొని తినాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీటిని పోయాలి. ఈ అన్నం తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. సాధారణంగా సాంబా మసూరి బియ్యం అంటే పెద్దగా బలం ఉండదు అని తినటానికి కొంతమంది ఇష్టపడరు. అయితే ఈ బియ్యం తింటే గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువగా ఉండటం వలన diabetes నియంత్రణలో చాలా చక్కగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను స్లోగా పెంచుతుంది. అంతేకాకుండా రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుంది. ఈ సాంబా మసూరి బియ్యం తీసుకోవడం వలన డయాబెటీస్ని ఎలా నియంత్రణలో ఉంచుకోవచ్చో చూద్దాం. ఈ బియ్యంలో ఐరన్, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. ఈ పోషకాలన్నీ diabetes నియంత్రణలో ఉంచడానికి సహాయపడతాయి. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. రక్తంలో షుగర్ లెవెల్స్ను వేగంగా పెంచకుండా చేస్తుంది. అందువల్ల diabetes ఉన్నవారు ఈ బియ్యం తీసుకుంటే మంచిది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను, రక్తపోటును నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను కరిగించడంలో కూడా సహాయపడుతుంది. ఈ అన్నంను కొంచెం తిన్న కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఈ బియ్యం తినటం వలన గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచి రక్తపోటు నియంత్రణలో ఉంచి గుండె ఆరోగ్యం బాగుండేలా చేస్తుంది. చూసారుగా ఈ బియ్యంలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు. diabetes నియంత్రణలో ఉంటుంది. అధిక బరువు, రక్తపోటు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టాలంటే ఈ బియ్యాన్ని తీసుకోవచ్చు. అయితే ప్రతిరోజు కాకుండా వారంలో 2 లేదా 3 సార్లు ఈ బియ్యాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇక మనకు ఈ బియ్యం రెగ్యులర్గా విరివిగానే అందుబాటులో ఉంటాయి. కాబట్టి diabetes ఉన్నవారు ఖచ్చితంగా ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ డయాబెటీస్ను అశ్రద్ధ చేస్తే ఎన్నో రకాల సమస్యలకు దారితీస్తుంది. diabetes వచ్చినప్పుడు ఖచ్చితంగా మందులను వాడాలి. అలా మందులను వాడుతూ కంట్రోల్ చేసే ఆహారాలను తీసుకుంటే మంచి ఫలితం కనబడుతుంది. మనలో చాలామంది షుగర్ రాగానే, అంటే diabetes రాగానే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అలా కంగారు పడాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా మందులను వాడుతూ diabetes నియంత్రణలో ఉంచే ఆహారాలను తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ అన్నం తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.